ఈరోజు చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి యొక్క సంకల్పంతో గతంలో ఎన్నికల ముందు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికే ఇలా ఇందిరమ్మ రాజ్యం వస్తే ప్రతి పేదవానికి సొంత ఇంటి కల నెరవేరుస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు చెప్పినాం కాబట్టి ఈరోజు మాట నిలబెట్టుకోవడానికే ఫర్క్నగర్ గ్రామంలో దాదాపు ఈరోజు ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు పేదరికంతో కొట్టుమిట్టాడుతున్న, సొంత ఇల్లు లేక బిక్కుబిక్కుమంటున్న మహిళలకు ఒక భరోసా ఇచ్చి పక్కా ఇండ్ల నిర్మాణం చేపట్టడానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. ఇవాళ మనకు స్వాతంత్రం వచ్చినప్పటి సంది కూడా ఈ ప్రభుత్వాలు పనిచేస్తుంది పేదల గురించి, పేదల సంక్షేమం గురించి. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఈ రోజు అండగా ఉండేది కాంగ్రెస్ పార్టీ కాబట్టి శ్రీమతి ఇవాళ ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు గూడు నీడ కపడ ప్రతి ఒక్కరికి కల్పించాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఆ రోజు ఆమె ఎన్నో పథకాలు తెచ్చి పేదలకు అండగా ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదల జీవితాలతో చెలగాటమాడి అబద్ధాలు చెప్పి, నేను ఇదే గ్రామంలో చెప్పగలుగుతున్న వల్ల కొందరు రాజకీయ స్వార్థంతోని ఓ ఎమ్మెల్యే కావాలన్నా ఓ కౌన్సిలర్ కావాలన్నా మీకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తున్నాం, ఆడ నిర్మాణం చేపిస్తున్నాం అని తుఫాన్లు పెట్టి బులోరలు పెట్టి ఎక్కించుకొని పోయి చూపెట్టారు. ఇక్కడి వరకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు, ఇల్లు లేదు. ఇది వాస్తవం. ఇవాళ ఆచరణ సాధ్యంగాని మాటలు చెప్పి ఇలా ప్రజల మోసపుచ్చారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది కాబట్టి మోసం చేయని పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇవాళ పక్కా మా బాధ్యత ఒక మీరు ఒక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, ఇవాళ ఇందిరమ్మ రాజ్యం రావాలని చెప్పి ఒక ఆకాంక్షతోని ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేయడానికి మీరు సహకరించినందుకే ఇలా మీరు కన్న కలలు ఇవాళ ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు నిర్మాణం చేయడానికి మా బాధ్యత. ఒక ఎమ్మెల్యేగా మీరు ఒక అవకాశం ఇచ్చినందుకు, ఒక ఎమ్మెల్యే బాధ్యత ఏంది, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు ఇవాళ పక్కా ఇండ్లు నిర్మాణం చేయడానికి పూర్తి బాధ్యత వహించాలి కాబట్టి పట్టడం జరుగుతుంది. ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా అసంపూర్తిగా ఉన్నాయి.
ఐటీని కనీసం వినియోగాలకు లబ్ధిదారులకు అందజేయలేని పరిస్థితి కాబట్టి ఇలా పూర్తిగా దాని మీద దృష్టి సారించి కలెక్టరు సంబంధిత అధికారులతో చర్చించి ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేయించి అవి పూర్తిగా పూర్తి చేసి గృహ గృహ ప్రవేశం చేయిస్తాం త్వరలోనే. అదేవిధంగా ఇలా పక్కా ఇండ్లు, ఇలా సొంత స్థలాలు ఉంటే తప్పకుండా ఇండ్లు ఎవ్వరికి మొక్కవాల్సిన అవసరం లేదు. అది మీ హక్కు, పేదవాని హక్కు. ఈ ప్రభుత్వాలు పేదోళ్ళ కండగుండాలి. ఈ రాజకీయ నాయకులు పేదోళ్ళ కండగా నిలబడాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మేమందరము ఇలా ఉదయం సందు కూడా ప్రతి ఇంటికాడ ప్రతి అక్కతోని, ప్రతి చెల్లితోని, ప్రతి అమ్మతోని కలిసి వాళ్ళ కమిషనర్ గారు, మా నాయకులు, డిపార్ట్మెంటు అందరం కలిసి, ప్రెస్ మిత్రులు అందరం కలిసి కూడా ఎండ ఉన్నప్పటికీ అందరం ప్రతి ఒక్క ఇంటికి పోయి ఒక ఇందిరమ్మ ఇల్లు శంకుస్థాపన శ్రీకారం చుట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది ఏమేదేమైనా ఇది కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, ఇది ప్రజాపాలన. ప్రజలకు ఏది అవసరం ఉంటే అది చేసే బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీది. కాబట్టి ఇవాళ ఇండ్ల నిర్మాణం అట్టాసంగా ప్రతి ఒక్క పేద ఇంటి కళ నెరవేరాలని చెప్పి ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. కాబట్టి మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అధికారులకు, కాంగ్రెస్ నాయకులకు, ఈ యొక్క పరగ్నార్ పెద్దలందరికీ, ఈ లబ్ధి పొందిన లబ్ధిదారులందరికీ, పత్రికా సోదరులకు అందరూ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఈరోజు చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి యొక్క సంకల్పంతో గతంలో ఎన్నికల ముందు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికే ఇలా ఇందిరమ్మ రాజ్యం వస్తే ప్రతి పేదవానికి సొంత ఇంటి కళ నెరవేరుస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు చెప్పినాం కాబట్టి ఈరోజు మాట నిలబెట్టుకోవడానికే ఫర్క్నగర్ గ్రామంలో దాదాపు ఈరోజు ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు పేదరికంతో కొట్టుమిట్టాడుతున్న, సొంత ఇల్లు లేక బిక్కుబిక్కుమంటున్న మహిళలకు ఒక భరోసా ఇచ్చి పక్కా ఇండ్ల నిర్మాణం చేపట్టడానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. ఇవాళ మనకు స్వాతంత్రం వచ్చినప్పటి సందు కూడా ఈ ప్రభుత్వాలు పనిచేస్తుంది పేదల గురించి, పేదల సంక్షేమం గురించి. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఈ రోజు అండగా ఉండేది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి శ్రీమతి ఇవాళ ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు గూడు నీడ కపడ ప్రతి ఒక్కరికి కల్పించాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఆ రోజు ఆమె ఎన్నో పథకాలు తెచ్చి పేదలకు అండగా ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదల జీవితాలతో చెలగాటమాడి అబద్ధాలు చెప్పి, నేను ఇదే గ్రామంలో చెప్పగలుగుతున్న వల్ల కొందరు రాజకీయ స్వార్థంతోని ఓ ఎమ్మెల్యే కావాలన్నా ఓ కౌన్సిలర్ కావాలన్నా మీకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తున్నాం, ఆడ నిర్మాణం చేపిస్తున్నాం అని తుఫాన్లు పెట్టి బులోరలు పెట్టి ఎక్కించుకొని పోయి చూపెట్టారు. ఇక్కడ వరకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు, ఇల్లు లేదు. ఇది వాస్తవం. ఇవాళ ఆచరణ సాధ్యంగాని మాటలు చెప్పి ఇలా ప్రజల మోసపుచ్చారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది కాబట్టి మోసం చేయని పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇవాళ పక్కా మా బాధ్యత ఒక మీరు ఒక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, ఇవాళ ఇందిరమ్మ రాజ్యం రావాలని చెప్పి ఒక ఆకాంక్షతోని ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేయడానికి మీరు సహకరించినందుకే ఇలా మీరు కన్న కలలు ఇవాళ ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు నిర్మాణం చేయడానికి మా బాధ్యత. ఒక ఎమ్మెల్యేగా మీరు ఒక అవకాశం ఇచ్చినందుకు, ఒక ఎమ్మెల్యే బాధ్యత ఏంది? ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు ఇవాళ పక్కా ఇండ్లు నిర్మాణం చేయడానికి పూర్తి బాధ్యత వహించాలి కాబట్టి పట్టడం జరుగుతుంది. ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా అసంపూర్తిగా ఉంటాయి. ఐటీని కనీసం వినియోగాలకు లబ్ధిదారులకు అందజేయలేని పరిస్థితి కాబట్టి ఇలా పూర్తిగా దాని మీద దృష్టి సారించి కలెక్టరు సంబంధిత అధికారులతో చర్చించి ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేయించి అవి పూర్తిగా పూర్తి చేసి గృహ గృహం ప్రవేశం చేయిస్తాం త్వరలోనే. అదేవిధంగా ఇలా పక్కా ఇండ్లు, ఇలా సొంత స్థలాలు ఉంటే తప్పకుండా ఇండ్లు ఎవ్వరికి మొక్కవాల్సిన అవసరం లేదు. అది మీ హక్కు, పేదవాని హక్కు. ఈ ప్రభుత్వాలు పేదోళ్ళ కండగా ఉండాలి. ఈ రాజకీయ నాయకులు పేదోళ్ళ కండగా నిలబడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మేమందరము ఇలా ఉదయం సందు కూడా ప్రతి ఇంటికాడ ప్రతి అక్కతోని, ప్రతి చెల్లితోని, ప్రతి అమ్మతోని కలిసి వాళ్ళ కమిషనర్ గారు, మా నాయకులు, డిపార్ట్మెంటు అందరం కలిసి, ప్రెస్ మిత్రులు అందరం కలిసి కూడా ఎండ ఉన్నప్పటికీ అందరం ప్రతి ఒక్క ఇంటికి పోయి ఒక ఇందిరమ్మ ఇల్లు శంకుస్థాపన శ్రీకారం చుట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది ఏమేదేమైనా ఇది కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, ఇది ప్రజాపాలన. ప్రజలకు ఏది అవసరం ఉంటే అది చేసే బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీది. కాబట్టి ఇవాళ ఇండ్ల నిర్మాణం అట్టాసంగా ప్రతి ఒక్క పేద ఇంటి కళ నెరవేరాలని చెప్పి ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. కాబట్టి మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అధికారులకు, కాంగ్రెస్ నాయకులకు, ఈ యొక్క పరగ్నార్ పెద్దలందరికీ, ఈ లబ్ధి పొందిన లబ్ధిదారులందరికీ, పత్రికా సోదరులకు అందరూ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఈరోజు చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉంది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి యొక్క సంకల్పంతో గతంలో ఎన్నికల ముందు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికే ఇలా ఇందిరమ్మ రాజ్యం వస్తే ప్రతి పేదవానికి సొంత ఇంటి కల నెరవేరుస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు చెప్పినాం కాబట్టి ఈరోజు మాట నిలబెట్టుకోవడానికే ఫర్క్నగర్ గ్రామంలో దాదాపు ఈరోజు ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు పేదరికంతో కొట్టుమిట్టాడుతున్న, సొంత ఇల్లు లేక బిక్కుబిక్కుమంటున్న మహిళలకు ఒక భరోసా ఇచ్చి పక్కా ఇండ్ల నిర్మాణం చేపట్టడానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. ఇవాళ మనకు స్వాతంత్రం వచ్చినప్పటి సందు కూడా ఈ ప్రభుత్వాలు పనిచేస్తుంది పేదల గురించి, పేదల సంక్షేమం గురించి. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఈ రోజు అండగా ఉండేది కాంగ్రెస్ పార్టీ కాబట్టి శ్రీమతి ఇవాళ ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు గూడు నీడ కపడా ప్రతి ఒక్కరికి కల్పించాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఆ రోజు ఆమె ఎన్నో పథకాలు తెచ్చి పేదలకు అండగా ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదల జీవితాలతో చెలగాటమాడి అబద్ధాలు చెప్పి, నేను ఇదే గ్రామంలో చెప్పగలుగుతున్న వల్ల కొందరు రాజకీయ స్వార్థంతోని ఓ ఎమ్మెల్యే కావాలన్నా ఓ కౌన్సిలర్ కావాలన్నా మీకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తున్నాం, ఆడ నిర్మాణం చేపిస్తున్నాం అని తుఫాన్లు పెట్టి బులోరలు పెట్టి ఎక్కించుకొని పోయి చూపెట్టారు. ఇక్కడి వరకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు, ఇల్లు లేదు. ఇది వాస్తవం. ఇవాళ ఆచరణ సాధ్యంగాని మాటలు చెప్పి ఇలా ప్రజల మోసపుచ్చారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటుంది కాబట్టి మోసం చేయని పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇవాళ పక్కా మా బాధ్యత ఒక మీరు ఒక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, ఇలా ఇందిరమ్మ రాజ్యం రావాలని చెప్పి ఒక ఆకాంక్షతోని ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేయడానికి మీరు సహకరించినందుకే ఇలా మీరు కన్న కలలు ఇవాళ ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు నిర్మాణం చేయడానికి మా బాధ్యత. ఒక ఎమ్మెల్యేగా మీరు ఒక అవకాశం ఇచ్చినందుకు, ఒక ఎమ్మెల్యే బాధ్యత ఏంది, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు ఇవాళ పక్కా ఇండ్లు నిర్మాణం చేయడానికి పూర్తి బాధ్యత వహించాలి కాబట్టి పట్టడం జరుగుతుంది. ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా అసంపూర్తిగా ఉంటాయి.
ఐటీని కనీసం వినియోగాలకు లబ్ధిదారులకు అందజేయలేని పరిస్థితి కాబట్టి ఇలా పూర్తిగా దాని మీద దృష్టి సారించి కలెక్టరు సంబంధిత అధికారులతో చర్చించి ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేయించి అవి పూర్తిగా పూర్తి చేసి గృహ గృహ ప్రవేశం చేయిస్తాం త్వరలోనే. అదేవిధంగా ఇలా పక్కా ఇండ్లు, ఇలా సొంత స్థలాలు ఉంటే తప్పకుండా ఇండ్లు ఎవ్వరికి మొక్కవాల్సిన అవసరం లేదు. అది మీ హక్కు, పేదవాని హక్కు. ఈ ప్రభుత్వాలు పేదోళ్ళ కండగా ఉండాలి. ఈ రాజకీయ నాయకులు పేదోళ్ళ కండగా నిలబడాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మేమందరము ఇలా ఉదయం సందు కూడా ప్రతి ఇంటికాడ ప్రతి అక్కతోని, ప్రతి చెల్లితోని, ప్రతి అమ్మతోని కలిసి వాళ్ళ కమిషనర్ గారు, మా నాయకులు, డిపార్ట్మెంటు అందరం కలిసి, ప్రెస్ మిత్రులు అందరం కలిసి కూడా ఎండ ఉన్నప్పటికీ అందరం ప్రతి ఒక్క ఇంటికి పోయి ఒక ఇందిరమ్మ ఇల్లు శంకుస్థాపన శ్రీకారం చుట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది ఏమేదేమైనా ఇది కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, ఇది ప్రజాపాలన. ప్రజలకు ఏది అవసరం ఉంటే అది చేసే బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీది. కాబట్టి ఇవాళ ఇండ్ల నిర్మాణం అట్టాసంగా ప్రతి ఒక్క పేద ఇంటి కళ నెరవేరాలని చెప్పి ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. కాబట్టి మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అధికారులకు, కాంగ్రెస్ నాయకులకు, ఈ యొక్క పరగ్నార్ పెద్దలందరికీ.